వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇరుకున పెట్టేలాగా ఒక ప్రతి వ్యూహంతో Chandrababu నాయుడు గారు సిద్ధం అవుతున్నారా అంటే, ఇప్పటి వరకు జరిగింది అంటే ఈ ఏడాది పైగా జరిగిన పాలన, దాదాపు పదిహేను ఏళ్ల పాలన ఒక టీజర్ మాత్రమే. త్వరలో అసలు సినిమా ఉండబోతుంది, అదే ప్రతివ్యూహం అనే చర్చ అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడుస్తుంది. సోషల్ మీడియాలో ఒక రెండు నిమిషాల వీడియోనైతే బయటకు వదిలారు. తాజాగా ఏపీ లిక్కర్ స్కామ్పై రూపొందించిన సినిమాకు ఆ వీడియో టీజర్ అనే చెప్తున్నారు. పవరు, మనీ అలాగే పాయిజన్ అనే క్యాప్షన్తో విడుదలైన ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఏపీలో మూడు వేల రెండు వందల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగిందనేది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మద్యం పేరుతో విషాన్ని విక్రయించే ప్రజారోగ్యాన్ని దెబ్బతీశారు అనేది ఆ వీడియోలో వివరిస్తూ ఒక విజువల్ అయితే కనిపిస్తోంది. చాలామంది ఇందులో అభిప్రాయాలు కూడా అవకాశం ఇచ్చారు చాలామంది అభిప్రాయాలకు. ఈ వీడియో ద్వారా లిక్కర్ స్కామ్లో అసలు ఏం జరిగిందో ప్రజలకు పూర్తిగా వివరించాలని ప్రభుత్వం భావిస్తోందట. అయితే వీడియోల ద్వారా ప్రజలను ఆకర్షించి డబ్బు కోసం గత పాలకులు ఎలా అడ్డదారులు తొక్కింది కూడా వివరించాలి అనే ఆలోచనతో ప్రభుత్వం ఈ ప్రయత్నం చేస్తుందట. వీక్షకుడిని మానసికంగా అలాగే భావోద్వేగంగా మేధోపరంగా ప్రభావితం చేయడానికి ప్రభుత్వ అనుకూల వర్గాలు త్వరలో ప్రతివ్యూహం అనే ఒక సినిమాని చిత్రీకరించబోతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. ఏపీలో గతంలో ఇలాంటి పొలిటికల్ మూవీస్ ఎన్నో వచ్చినాయి. ప్రధానంగా గత ప్రభుత్వంలో వ్యూహం అని, శపథం అని అనే అనేక సినిమాలు వచ్చినాయి. అయితే వాటికి కౌంటర్గా టీడీపీ కూడా వివేకం అలాగే రాజధాని ఫైల్స్ అనే సినిమాలు నిర్మించింది. అయితే ఈ సినిమాల్లో కంటెంట్ని ప్రజలకు తెలియజేయడంలో ఆయా పార్టీలు అనుసరించిన వైఖరి కూడా ఇక్కడ చర్చనీయాంశం అవుతుంది. మొత్తానికి రాజకీయ లక్ష్యాల కోసం తీసిన సినిమాను ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో టీడీపీ అనుసరించిన విధానం ఎక్కువ ఫలితాన్ని ఇచ్చింది అనేది, అదే సమయంలో వైసీపీ సరైన ఫలితం అందుకోలేకపోయిందనే అభిప్రాయం కూడా ఉంది. రాజకీయంగా ప్రజలను ఆకట్టుకోవాలనే ఉద్దేశంతో తీసిన సినిమాలను ప్రజలు డబ్బులు చెల్లించి చూడాలి అని అనుకోరు. ఆ విషయాన్ని ఆయా పార్టీలు గుర్తించుకోవాలనేది ఇక్కడ రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా మొత్తానికి ఒక వ్యూహం, శపథం వీటన్నిటికీ మించి ఒక ప్రతి వ్యూహంతో ఇప్పుడు టీడీపీ లేదంటే బాబు గారు సిద్ధం అవుతున్నారు అనేది మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది అనేది చూడాలి.